హాయ్ ఫ్రెండ్స్, మనం వీడియో ద్వారా జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం గురించి క్లుప్తంగా భారతదేశంలో ఎలా ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నది అనేది మనము నేర్చుకోబోతున్నాం. ప్రకృతి వ్యవసాయం, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన ప్రసంగంలో 9 ప్రాధాన్యాలను ప్రస్తావించారు. అంటే జూలైలో పెట్టిన బడ్జెట్లో 9 ప్రాధాన్యాలను ప్రస్తావించారు. అందులో మొదటిది వ్యవసాయంలో దిగుబడి పెంచడం. అందులో భాగంగా ప్రకృతి వ్యవసాయానికి కోటి మంది రైతులను మారుస్తామని చెప్పారు. కోటి మంది, ఇది మనం గుర్తుపెట్టుకోవాలండి, కోటి మంది రైతులను ప్రకృతి వ్యవసాయానికి మారుస్తామని చెప్పారు. అందులో భాగంగా 23-24 బడ్జెట్ కేటాయింపులు 459 కేటాయించిన చివరికి సవరణ ద్వారా 100 కోట్లే కేటాయించారు. అదేవిధంగా ఇప్పుడు పెట్టిన బడ్జెట్లో 365 కోట్లు దీనికోసం ప్రకృతి వ్యవసాయానికి కేటాయించడం జరిగింది. Zero budget natural farming ద్వారా అతి తక్కువ వ్యయంతో పర్యావరణ వ్యవసాయ విధానం. ప్రకృతి వ్యవసాయం అంటే అతి తక్కువ ఖర్చు పెట్టాలి, పర్యావరణానికి అనుకూలంగా ఉండాలి. ఆ విధానాన్ని ZPNF అంటారు. ఈ విధానం అంతర్జాతీయంగా ఎంతో గుర్తింపు పొందుటకు సహకరించిన వ్యక్తి సుభాష్ పాలేకర్. సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయమును మొదట జపాన్కు చెందిన మసనోబు ఫుకుఓకా ప్రతిపాదించాడు. 2018 నవంబర్లో ప్యారిస్లో జరిగిన పీస్ ఫోరంలో ప్రపంచవ్యాప్తంగా నమోదైన 120 ఎంట్రీలలో ఎంపికైన 10 ఉత్తమ ప్రాజెక్టులలో ఏపీ 3వ స్థానంలో నిలిచి పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు అవార్డు దక్కించుకుంది. ఏపీలో రైతు సాధికారిక సంస్థ ద్వారా జీరో బడ్జెట్ ఫార్మింగ్ పథకం అమలు చేశారు. జీరో బడ్జెట్లో 4 అంశాలు కలవు. 1 బీజామృతం, విత్తనం శుద్ధి, జీవామృతం, ఆవు పేడ మూత్రంతో భూసారం పెంపు. మూడోది ఆచ్ఛాదన, పొలం మొత్తాన్ని పంటలు లేదా పంట అవశేషాలతో కప్పి ఉంచే ప్రక్రియ. 4 ఉపాస, నేల గాలిని నీటి తేమని పీల్చుకోవడం. బీజామృతం, జీవామృతం, ఘన జీవామృతం ఉపయోగించి రసాయన రహితంగా పంటలు పండించడాన్ని ప్రకృతి సేద్యంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది.
2022 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఏ ఏ రాష్ట్రంలో ఎంత విస్తీర్ణంలో, ఎన్ని రాష్ట్రాల్లో ఎంత విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వెల్లడించింది. అప్పుడు 2022 సంవత్సరం రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 2,90,000 హెక్టార్లు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. 6,30,000 మంది రైతులు ఈ వ్యవసాయం చేస్తున్నారని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఏ విధంగా చూడండి, వరుసగా విస్తీర్ణాలు తెలియజేసినది, రైతుల సంఖ్య కూడా మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. భారతదేశంలో ఎక్కువ మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నది ఆంధ్రప్రదేశ్ గుర్తింపు పొందగా, ఎక్కువ విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నది గుజరాత్ రాష్ట్రం గుర్తింపు పొందింది. ఇంకా మిగతా అంతా చూడండి. ఈ విధంగా 17 రాష్ట్రాల్లో 10 లక్షల హెక్టార్లలో 16 లక్షల మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని 2022లో కేంద్రం రిపోర్టు విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయం APCNPకు ప్రతిష్టాత్మక Gulbenkian Prize for Humanity global award పొంది ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. పోర్చుగల్కి చెందిన కలుస్ట్ గుల్బెంకియన్ ఫౌండేషన్ ఏటా ప్రకటిస్తుంది. 23-24కి భారత్ నుంచి ఏపీకి చెందిన APCNP అంటే ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయం, ఈజిప్టుకి చెందిన సెకెమ్ సంస్థ ఉమ్మడి విజేతలుగా నిలిచాయి. సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం ద్వారా రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించాలన్న సంకల్పంతో కేంద్ర మార్గదర్శకాల మేరకు రైతు సాధికారిక సంస్థ చాలా ఏళ్ల క్రితం జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ పేరిట రాష్ట్రంలో ప్రకృతి సాగు మొదలైంది. కేంద్ర ఆర్థిక సహాయంతో పైలట్ ప్రాజెక్టుగా 704 గ్రామాల్లో 40,000 మందితో 5,000 ఎకరాల్లో ప్రకృతి సాగు మొదలైంది. ఆ విధంగా 2018-19 నాటికి 1,76,000 మంది రైతులు 2,33,000 ఎకరాల్లో సాగు చేస్తున్నారు.
చూడండి, 2018 సంవత్సరంలో 1,76,000 రైతులు 2,33,000 ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 2023-24 నాటికి 10 లక్షల మంది రైతులు 12 లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేస్తున్నారు. ప్రకృతి సాగులో విస్తృత పరిశోధన కోసం వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో Indo German Global Academy for Agro Ecology Research and Learning ఏర్పాటు చేయడం జరిగింది. Okay, thank you friends.